కోహెడ మండలంలో 800 సంవత్సరాల క్రితం కాకతీయ మహారాజులచే నిర్మించబడిన శ్రీ వరసిద్ధి లింగేశ్వర దేవస్థానం ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గొట్లమిట్టలో ద్వారా స్థాపన మహోత్సవంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం నారాయణపురంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నారాయణపురంలో మహిళలు, వృద్ధులతో ముచ్చటించారు. గ్రామంలో వరదలతో కెనాల్ కొట్టుకుపోవడంతో పొలాల్లోకి వరద నీరు వస్తుందని మంత్రి దృష్టికి రైతులు తీసుకొచ్చారు. దాన్ని త్వరలోనే మరమ్మతులు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. అనంతరం ఓగులాపూర్ గ్రామస్తులతో ముచ్చటించారు. గ్రామంలో ఉన్న సమస్యలపై ఆరా తీశారు. కోహెడ మండలం రామచంద్రపురంలో ఇటీవల కెనాల్లో పడి మృతి చెందిన గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొప్పల కనకారెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. కనకారెడ్డి మృతి వారికి తీరని లోటు అని, వారి కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శోభమానం మహీయతే.
ప్రతాప్ రెడ్డి.
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, రాజం చాభిశ్రేయాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య
సరే,
మంగళహారతి పక్కకు జరుపుకుంటాం.
జై జై. అయ్యారు. అందరు నేర్చుకోవాలి.
ఒక్కసారి పైకి పడితే అందరూ ఇట్లా ఇట్లా అంటారు.
అయ్యారా, హారతి గిట్ల
పైకి లేవట్టుంది. అందరు ఇట్లా చేతులు.
హర నమః పార్వతీపతయే హర హర. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
బయటికి లేదు, నేను ఇట్లా బయటికి.
क्या है वो? वो वहाँ पर ही रख देना। हाँ, वहीं पे रख देना।
నువ్వు పట్టు, నువ్వు పంతులువే.
ఆసనం కల్పయామి. మహాలక్ష్మీ నమః. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. సమర్పయామి.